ఈ- ఈరోజు చౌడసముద్రం గ్రామంలో గ్రామ పంచాయతీలో జగ్జీవన్ చౌక్ దగ్గర నేను సర్పంచ్ మారుతాండా. ఎందుకంటే గ్రామంలో ఇంతవరకు ఇంతకుముందు చోరీ జరిగింది, స్టార్టర్ స్టార్టర్ కేబుల్ వైరు, అందులో రంజాన్ స్టార్ట్ అయింది. అందువల్ల జనాలు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే సెక్రటరీ మేడం కూడా చెప్పినాను మాట చెప్పి, ఇంత దారుణంగా ఉంటే గ్రామం స్థాయికి ఇట్లుంటే మా- రైతు మోటార్ గారు మా గ్రామంలో వెయ్యి ఉన్నాయి చౌడసం గ్రామంలో పంచాయతీలో. ఇక్కడ చేస్తా అంటే ఎ- ఎవరు మనకు దిక్కు, ఎవరు ఉండాలి? పంచాయతీ రోడ్డు సైడ్ ఉండే స్టార్టర్లు తగ్గిపోతా అంటే ఏం చేసేది? ఎస్ఐ సార్ కంప్లైంట్ ఇస్తాము. ఇది మా పరిస్థితి. ఎందుకంటే మీరు కూడా పై అధికారి దయ ఉంచి ఈ రంజాన్ పండుగ సందర్భంగా నీళ్ళ సమస్య ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించి ఈ విషయంలో రాజకీయాల పనిలే, ప్రతి ఒక్కరికి నీళ్ళ సమస్య ఉంది కాబట్టి పంచాయతీ సర్పంచ్ అంటే అందరికీ కావాలా. ఇది పరిస్థితి ఎందుకంటే అందరూ పై అధికారులు గమనించి ఇది ఆ, ఎక్కడ నుంచి దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి, దీని గురించి పై అధికారులు ఒక ఎంపీడీఓ కానీ, ఈవార్డు సార్ కానీ, సెక్రటరీ కానీ, ఎస్ఐ సార్ కానీ స్పందించి దీన్ని న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.